కరేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వలన శరీరంలోని టాక్సిన్స్ను బయటకు పంపుతుంది. నాలుగు డయాబెటిస్ నియంత్రణకు కరేపాకులో ఉన్న కొన్ని గుణాలు బ్లడ్ షుగర్ లెవెల్ను నియంత్రించడంలో సహాయపడతాయి. ఐదు ఐరన్ మరియు ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా రక్తహీనత, అనీమియా ఉన్నవారికి ఇది చాలా మంచిది. ఆరు ఒత్తిడిని తగ్గిస్తుంది. రోజూ కొంచెం కరేపాకును చూర్ణం చేసి తినడం ద్వారా మానసిక ప్రశాంతత వస్తుంది. ఏడు చర్మం కోసం మోటిమలు, చర్మ సమస్యలకు కరేపాకును పేస్ట్ చేసి మొహానికి రాస్తారు. వాడక విధానం: చారు, కూరలు, పులిహోర, అన్నం వంటి వంటలలో వేయించుకొని వాడాలి. చర్మానికి పేస్ట్ చేసి రాసుకోవచ్చు. జుట్టుకు నూనెలో వేసి వేడి చేసి రాయాలి. రోజూ ఖాళీ కడుపున ఐదు ఆరు కరేపాకులు నమలడం మంచిది.